Telugu ఇండస్ట్రీలో కొన్ని రోజులుగా ఏదైతే సెన్సేషనల్గా మారుతున్నటువంటి వార్త ఉందో, అటు బాలీవుడ్ సంబంధించినటువంటి విజయ్ దేవరకొండ రష్మిక పెళ్లికి సంబంధించి కూడా తెరపడే అవకాశం ఉందని కూడా వార్తలు వస్తున్నాయి. అయితే గతంలో అక్టోబర్లో కూడా వీళ్ళు ఎంగేజ్మెంట్ చేసుకున్నట్టుగా కూడా వార్తలు వచ్చినప్పటికీ దానిపైన ఎలాంటి స్పందన కూడా లేకపోవడం మనం చూడొచ్చు. అయితే ఈ నెల ఏదైతే ఫిబ్రవరి 2న కూడా వాళ్ళు వివాహం చేసుకుంటున్నారని కూడా గతంలో వార్తలు వచ్చాయి. దాని తర్వాత ఆ డేట్ అనేది మళ్ళీ తర్వాతకి ఫిబ్రవరి 14th కూడా ఫిక్స్ అయిందంటూ కూడా వార్తలు రావడం జరిగింది. అయితే దీని తర్వాత ఈ రోజు ఆ తేదీ అనేది రావడం, మళ్ళీ ఈ డేట్ అనేది పోస్ట్ పోన్ చేశారంటూ కూడా వార్తలు వినబడుతున్నాయి. ఈ నెల 26వ తారీఖున వివాహం చేసుకోబోతున్నారని దానికి సంబంధించి ఏర్పాట్లు జరుగుతున్నటువంటి కొన్ని వీడియోస్ కూడా బయటికి రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కూడా గతంలో ఎంగేజ్మెంట్ అయింది అని వార్తలు వచ్చినప్పుడు కూడా అటు రష్మిక కావచ్చు, విజయ్ దేవరకొండ కావచ్చు, ఇరువురు ఫ్యామిలీస్ కావచ్చు, ఎక్కడా కూడా దీనికి కన్ఫర్మ్ చేయలేదు. దాని తర్వాత కూడా అటు కొన్ని షోస్ లో కావచ్చు, కొన్ని ఇంటర్వ్యూస్ లో కావచ్చు, రష్మిక కొన్ని హింట్లు ఇచ్చినప్పటికీ కూడా దాన్ని ఫిక్స్ అయినట్టుగా కూడా ఎక్కడ తను అనౌన్స్ చేయడం కూడా జరగలేదు. అయితే ప్రస్తుతానికి కూడా ఏవైతే వీడియోస్ బయటకు వచ్చాయో ఆ వీడియోస్ కూడా రష్మికకు విజయ్ దేవరకొండ వివాహానికి సంబంధించిన సెట్టే అంటూ కూడా అటు ప్రేక్షకులు అయితే కామెంట్ చేయడం జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి కూడా వీళ్ళిద్దరూ కూడా కొన్ని రోజులుగా లవ్ లో ఉన్నట్టు, దాని తర్వాత వీళ్ళు వివాహం చేసుకోబోతున్నారంటూ కూడా వార్తలు వచ్చినప్పటికీ కూడా ఈ ఏవైతే వార్తలు వస్తున్నాయో వాటి పైన కూడా ఎక్కడా వీళ్ళిద్దరూ కూడా స్పందించలేదు. అయితే దీని తర్వాత వాళ్ళు అక్టోబర్ లో రహస్యంగా కుటుంబ సభ్యుల సమేతంగా కూడా వాళ్ళు ఎంగేజ్మెంట్ చేసుకున్న తర్వాత వాళ్ళ పెళ్లి డేట్ ఫిక్స్ అయిందంటూ కూడా వార్తలు వచ్చాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి కూడా ఈ నెల 26వ తారీఖున వాళ్ళ పెళ్లి డేట్ అనేది ఫిక్స్ అయిందంటూ కూడా చెప్పుకొస్తున్నారు. అయితే ఈ పెళ్లి డేట్ అనేది కూడా ఫిక్స్ అయింది. ఏదైతే రాజస్థాన్ లోని ఒక మహల్లో ఈ పెళ్లి జరుగుతుందని కూడా వార్తలు వస్తున్నాయి. అయితే ప్రస్తుతానికి ఏదైతే ఉన్నటువంటి ఏదైతే వార్త ఉందో దాన్ని ఇప్పటి వరకు కూడా అటు ఇరువురు కుటుంబ సభ్యులు కూడా ఎక్కడా కన్ఫర్మ్ చేయనప్పటికీ కూడా ఈ బయటకు వచ్చిన వీడియోస్ ఏవైతే ఉన్నాయో ఆ వీడియోస్ కూడా వాళ్ళిద్దరి పెళ్లికి సంబంధించిన సెట్ కి సంబంధించిన వీడియోస్ అని కూడా చెప్పుకొస్తున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా ఇన్ని డేట్స్ చేంజ్ అయిన తర్వాత ఎంగేజ్మెంట్ అక్టోబర్ లో అయినప్పటికీ దాని తర్వాత ఫిబ్రవరి 2న పెళ్లి జరుగుతుంది అని దాని తర్వాత మళ్ళీ డేట్లు అనేవి చేంజ్ అవుతూ వస్తున్నాయి. అయితే ఈ నెల 26వ తారీఖున ఈ పెళ్లి జరుగుతుందా, ఈ ఏదైతే కన్ఫ్యూజన్ ఉందో దానికి తెరపడబోతుందా అని అయితే చూడాలి. ప్రస్తుతానికి ఏదైతే పెళ్లి జరగబోతుందో ఆ పెళ్లి కూడా ఇరువురి కుటుంబ సభ్యుల సమేతంగా కొంతమంది ఎవరైతే ఫిల్మ్ ఇండస్ట్రీ వారికి, కొంతమంది రాజకీయ నాయకులు కూడా ఈ పెళ్లికి హాజరవబోతున్నారని కూడా సమాచారం. అయితే ఇప్పటి వరకు కూడా ఏదైతే ఈ వార్త అనేది ఇప్పటి వరకు న్యూస్ లో వస్తుందో దానికి సంబంధించి కూడా ఇప్పుడు ఈ నెల 26వ తారీఖున దీనికి తెరపడబోతుందా, వాళ్ళిద్దరు నిజంగానే పెళ్లి చేసుకోబోతున్నారా, చేసుకున్న ఇంత రహస్యంగా ఎందుకు ఉంచుతున్నారు అనే దానిపైన అయితే ఒక కన్క్లూజన్ అయితే రాబోతుంది. అయితే ప్రస్తుతానికి కూడా ఈ నెల 20వ తారీఖున కూడా రాజస్థాన్లో వీరిద్దరూ కూడా పెళ్లి చేసుకోబోతున్నారనే వార్తలు అయితే వస్తున్నాయి. ప్రస్తుతానికి ఇన్ని డేట్స్ చేంజ్ అయినప్పటికీ అయితే ఈ 26వ తారీఖు అనేది దీనికి తెర వేస్తుందా లేదా అనే దానిపైన అయితే ఇప్పటి వరకు కూడా ఎలాంటి మనకు కన్క్లూజన్ అయితే రాలేదు. కానీ దీన్ని మాత్రం అటు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కావచ్చు, మిగతా వాళ్ళ ఎవరైతే విజయ్ దేవరకొండ రష్మికకు సంబంధించిన సన్నిహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ నెల 26వ తారీఖున పెళ్లి జరగబోతుందని కూడా కొంచెం క్లూ ఇచ్చినట్టయితే తెలుస్తుంది. చూడాలి మరి ఇది ప్రస్తుతానికి నిజమా కాదా, ఇదైతే ఎప్పుడైతే చర్చలు జరుగుతున్నాయో వీళ్ళిద్దరి పెళ్లి పైన అది ఇప్పటి వరకు కన్క్లూజన్ రాబోతుందా లేదా అనైతే ఈ నెల 26వ తారీఖునైతే తెలియాల్సి ఉంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.